అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నారద పురాణ కథల్లో ఈరోజు భగీరథుడు గంగను భూమి మీదకి ఏ విధంగా తీసుకొచ్చాడో విందాం. భగీరథ మహారాజు నారవస్త్రాలు ధరించి హిమవత్ పర్వతంపై తపస్సు చేసుకోవడానికి బయలుదేరి వెళుతూ మార్గ మధ్యలో గోదావరి తీరం చేరాడు. అక్కడ భృగు మహర్షి ఆశ్రమం చూశాడు. భగీరథుడు భృగు మహర్షిని సమీపించి పాదాభివందనం చేసి ఈ విధంగా అన్నాడు. మహర్షి, మానవులు సంసారాన్ని దాటి ఉపాయం చెప్పండి. నారాయణుడు సంతోషించే కర్మలను తెలియపరచు అని ప్రార్థించాడు. అప్పుడు భగీరథుడు ఇలా ప్రార్థించగానే భృగు మహర్షి ఈ విధంగా చెబుతున్నాడు. ఓ రాజా, నీ కోరిక తెలిసింది. నీవు పుణ్యాత్ముడువు. నీ కులాన్ని ఉద్ధరించాలని బయలుదేరావు. అందువలన నీవు శ్రీమన్నారాయణ గూర్చి తెలుసుకోవాలి అని భృగు మహర్షి భగీరథుడికి నారాయణ మంత్రాన్ని ఉపదేశించి తపస్సిద్ధికై వెళ్ళు అని ఆశీర్వదించాడు. భగీరథుడు ఆనందంగా తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. నాదేశ్వర క్షేత్రానికి చేరి కఠోరమైన తపస్సును ప్రారంభించాడు. 3 వేళలా స్నానం చేస్తూ కందమూల ఫలాలు తింటూ నారాయణయందు ధ్యానం నిలిపి పత్ర పుష్పాదులతో 3 కాలాల్లో శ్రీమన్నారాయణ్ణి పూజిస్తున్నాడు. కొంతకాలం గడిచింది. ఊపిరి పీల్చకుండగా తపస్సు చేయడం ప్రారంభించాడు. ఈ విధంగా 60,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు భగీరథుని ముక్కు పుటాల్లోంచి అగ్ని రావడం ప్రారంభమైనది. భగీరథుణ్ణి చూసి బ్రహ్మాది దేవతలందరూ భయపడి విష్ణువును ఆశ్రయించి స్తుతించారు. దేవతలు విష్ణువును స్తుతించగానే విష్ణువు ప్రసన్నుడయి భగీరథుని చరిత్రను దేవతలకు తెలియచేశాడు. దేవతలను ఓదార్చి శంఖ చక్రాలు ధరించి భగీరథుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. భగీరథుడు శ్రీమన్నారాయణ్ణి చూసి ప్రణామాలు ఆచరిస్తూ తడబాటుతో కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ అని కీర్తించాడు. శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడయ్యి, భగీరథ, నీ కోరిక నెరవేరుతుంది. నీ పితామహులు అందరూ నాలోకానికి వస్తారు. నీవు పరమశివుణ్ణి కూడా ప్రార్థించు అని చెప్పి అక్కడి నుండి అంతర్ధానమయ్యాడు. ఇది నిజమా కలా అనే భ్రాంతిలో భగీరథుడు ఆలోచిస్తూ ఉండిపోసాగాడు. రాజా, నీవు విన్నది నిజమే అని ఆకాశవాణి పలికింది. భగీరథుడు పరమేశ్వరుని కూడా స్తుతించాడు.
భగీరథుడు స్తుతిని విన్న పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. రాజా, సంతోషించాను, నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నాడు ఆ పరమేశ్వరుడు. ఓ మహేశ్వరా, మా పితామహులు మోక్షానికి హేతువైన గంగానదిని ప్రసాదించు అని భగీరథుడు ప్రార్థించాడు. అప్పుడు పరమేశ్వరుడు, రాజా, నీ పితామహులను పవిత్రం చేయటానికి గంగను ప్రసాదిస్తున్నాను, నీకు మోక్షాన్ని కూడా ఇస్తున్నానని చెప్పి మహేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. శివుని జటాజూటం నుండి జాలువారిన గంగను తీసుకుని తమ పితామహులు మరణించిన ప్రదేశానికి వెళ్ళాడు. గంగానదిచే తడపబడుగానే సగరపుత్రులు యమలోకం విడిచిపెట్టి స్వర్గానికి చేరారు. ఇప్పుడు సుమతి యొక్క కథను విందాం. పూర్వకాలంలో కృతయుగంలో సోమవంశంలో సుమతి అనే మహారాజు ఉండేవాడు. అతడు సప్త సముద్రాలను ఏకచక్రాధిపత్యంగా పరిపాలిస్తున్నాడు. అతడు హరిపూజా పరానుడై హరిభక్తులను సేవిస్తూ కాలాన్ని గడుపుతున్నాడు. సుమతి మహారాజు భార్య మహానుభావురాలు, పతివ్రత, పేరు సత్యమతి. వీరిరువురు నారాయణ భక్తులై లోక ప్రసిద్ధులయ్యారు. వీరి కీర్తి ప్రతిష్టలు విని విడాంబాక మహర్షి శిష్యులతో సహా అక్కడికి వచ్చాడు. మహర్షిని చూడగానే సుమతి సత్యమతులు అతిథి సత్కారాలు చేశారు. మహర్షి, మీకు ఏమి చెయ్యాలో ఆనతినివ్వండి అని ప్రార్థించారు. ఓ రాజా, నీవు ధ్వజారోహణ మంత్రం మాత్రం ఎందుకు చేస్తున్నావు? అలాగే నీ భార్య స్వామి మందిరంలో ఎందుకు నాట్యం చేస్తుంది? మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో ఉన్నది ఉన్నట్లుగా చెప్పు అని విడాంబాక మహర్షి అడిగాడు. సుమతి మహారాజు తన యొక్క కథను ఈ విధంగా వివరించాడు. ఓ మహానుభావ, నేను పూర్వజన్మలో ఒక మాలిని అనే పేరుగల శూద్రుడను. చెడు మార్గంలో నడుస్తూ బ్రాహ్మణులను వధిస్తూ ప్రాణాలను తీస్తూ తిరగడం చేత బంధువులందరూ నన్ను వెలివేశారు. అప్పుడు అరణ్యంలో తిరుగుతూ మాంసభక్షణం చేస్తూ జీవితాన్ని గడుపుతున్నాను. ఒక రోజున ఎండవేడికి తాళలేక అక్కడే ఉన్న జీర్ణ దేవాలయంలోనికి చేరాను. ఆ దేవాలయాన్ని శుభ్రపరిచి నివాసయోగ్యంగానే మార్చుకున్నాను. ఆ సమయంలో వింధ్యాదేశంలో పుట్టిన ఈమె నా దగ్గరికి వచ్చింది. ఆకలి దప్పులతో బాధపడుతూ ఉంటే దగ్గరకు తీసుకుని ఆమె కావలసినవన్నీ సమకూర్చాను. ఈమె వింధ్యాపర్వత ప్రాంతంలో పుట్టింది. చెడు తిరుగుళ్లకు అలవాటు పడి పడింది. ఆమె భర్త ఇక్కడికి తీసుకువచ్చి వదిలేసి మరణించాడు. తర్వాత ఈమె నాకు పరిచయమైనది. మేము వివాహం చేసుకుని అదే దేవాలయంలో సంసార సుఖాలు అనుభవిస్తున్నాం. కొంతకాలానికి దురదృష్టవశాత్తు ఇద్దరం ఒకేసారి మరణించాం. ఇంతలో దేవదూతలు వచ్చి మమ్మల్ని యమలోకానికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నించారు. విష్ణుదూతలు కూడా వచ్చి ఈ దంపతులు హరికి ప్రీతిపాత్రులు, వీరిని విడిచిపెట్టండి అని చెప్పి స్వర్గానికి తీసుకుని వెళ్ళారు. అక్కడ శ్రీమన్నారాయణుడు సమీపంలో చాలా దివ్య సంవత్సరాలు గడిపి తిరిగి భూలోకంలో జన్మించాము. ఇక్కడ కూడా భక్తిభావముతో శ్రీహరిని సేవిస్తూ జీవితాన్ని గడుపుతున్నాం అని సుమతి విడాభంక మహర్షికి చెప్పాడు. ఇప్పుడు గుళిక అనే వేటగాడు యొక్క కథను విందాం. పూర్వకాలంలో కృతయుగంలో గుళికుడు అనే వేటగాడు ఉండేవాడు. అతడు నిత్యము పరులను నిందిస్తూ, జంతువులను హింసిస్తూ, బ్రాహ్మణులను గోవులను వధిస్తూ జీవితాన్ని గడిపేవాడు. ఒక రోజున గుళికుడు అమరావతి నగరంతో సమానంగా ఉన్న సౌవీరరాజ నగరానికి వెళ్ళాడు. ఆ నగరంలో ఉన్న శ్రీమన్నారాయణ మందిరాన్ని చూసి ఇక్కడ చాలా బంగారం ఉంటుందని భావించి ఆ మందిరంలోనికి వెళ్ళాడు. అక్కడ ఉంతకుడు అనే మహర్షి దైవధ్యానం చేసుకుంటున్నాడు. తాను ధనాన్ని దొంగిలించడానికి ఈ మహర్షి అడ్డుగా ఉన్నాడని భావించి కత్తి పట్టుకుని చంపడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు ఉంతక మహర్షి, ఓ సాధు, నన్ను చంపాలని నీవు ఎందుకు అనుకుంటున్నావు? నిరపరాధులను సజ్జనులను ఎవరూ చంపరు. సజ్జనులు శాంతచిత్తులు, వారిని ఎంత బాధించినా క్షమిస్తారు. అలాంటి వారే ఉత్తములు. అటువంటి వారు విష్ణువునకు ప్రీతిపాత్రులు. తనకు నష్టం కలిగిస్తున్న ఎదుటివారికి మంచి కలగాలని భావిస్తారు. చందన వృక్షం తనను నరికే గొడ్డలికి కూడా సుగంధాన్ని ఇస్తుంది. సర్వసంగ పరిత్యాగులను కూడా దుర్జనులు బాధిస్తారు. వేటగాళ్ళు అమాయకమైన జీవులను వేటాడి చంపుతున్నారు. మాయ చాలా విచిత్రమైనది. నా తల్లి, నా తండ్రి, నా భార్య, నా పుత్రులు అని అనుకుంటూ ఉంటారు. ధనం ఉన్నంత వరకే బంధువులు కూడా ఉంటారు. ఇహపరాల్లో తోడుగా ఉండేది ధర్మం ఒక్కటే అని ఉంతక మహర్షి బోధించగానే గుళికుల్లో పశ్చాత్తాపం బయలుదేరింది. ఓ బ్రాహ్మణోత్తమ, నేను అనేక పాపాలు చేశాను. మీ దర్శనం చేత ఆ పాపాలన్నీ నశించిపోయాయి. నాకు నిష్కృతి ఎలా లభిస్తుంది? ఎవరిని శరణు వేడాలి అని బాధపడుతూ గులుకుడు మరణించాడు.
ఉంతకుడు జాలిపడి గుళుకునిపై విష్ణు పాదోదకాన్ని జల్లాడు. వెంటనే గుళుకుని పాపాలన్నీ నశించిపోయాయి. వెంటనే గుళికుడు దివ్య విమానాన్ని ఎక్కి ఆకాశంలో ఎగిరిపోతూ, ఓ మునిశ్రేష్ఠ, మీరు నాకు గురువులు. మీ అనుగ్రహం వల్ల పాపాల నుండి విముక్తుడయ్యాను. విష్ణు పాదాలను చేరుతున్నాను. నేను చేసిన దాన్ని క్షమించండి అని ప్రార్థించి ఉంతకునిపై పుష్పవృష్టి కురిపిస్తూ హరి మందిరానికి చేరుకున్నాడు. ఇప్పుడు జనకునికి మోక్షం ఏ విధంగా కలిగిందో విందాం. మిథిలాధిపతి అయిన జనకుడు పారలౌకిక ధర్మాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. అతని ఇంట్లో ఎప్పుడూ ఆచార్యులు ఉండేవారు. వారందరూ పాషాండ ధర్మాన్ని, పృథగ్ ధర్మాన్ని గూర్చి వాదోపవాదాలు జరుపుతూ ఉండేవారు. జనకుడు వారి వాదనలు వింటూ ఆనందిస్తూ ఉండేవాడు. కపిల మహర్షి వంశానికి చెందిన పంచశిఖుడు అనే మహర్షి భూమండలం అంతా తిరుగుతూ జనకుని సభకు వచ్చాడు. జనక మహారాజు ఎదురుగా వెళ్ళి అతిథి సత్కారాలు చేసి అతన్ని సభకు తీసుకువచ్చాడు. తర్వాత మంత్రులందరినీ దూరంగా పంపించి తానొక్కడే పంచశిఖుడి దగ్గరికి చేరాడు. అతడు కళ్యాణప్రదమైన ధర్మాన్ని బోధించాడు. ఈ జ్ఞానాన్ని సాంఖ్యము అని అంటారు. సాంఖ్యజ్ఞానాన్ని పొంది జనకుడు చాలా ఆనందంగా ఉన్నాడు. ఒకసారి జనకుని సామ్రాజ్యాన్ని శత్రువులు జయించి మిథిలా నగరానికి నిప్పు పెట్టారని తెలిసి కూడా నాదంటూ ఏదీ లేదు అని నిస్సంశయంగా చెప్పసాగాడు. ఇప్పుడు భరతుడు అనే రాజు కథను విందాం. అతని యొక్క ప్రేమను గురించి విందాం. పూర్వకాలంలో భరతుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు వృషభుని కుమారుడు. అతని వల్ల ఈ దేశానికి భారతదేశం అని పేరు వచ్చింది. భరతుడు తండ్రి తాతల వలె ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. భరతుడు రాజ్యాన్ని విడిచిపెట్టి సాలగ్రామం అనే ప్రదేశంలో ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కడ దొరికిన పూజాద్రవ్యాలతో శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తున్నాడు. ఒక రోజున భరతుడు ఉదయాన్నే చక్రనదిలో స్నానం చేసి జపం చేసుకుంటున్నాడు. అదే సమయానికి ప్రసవ సమయం దగ్గరికి వచ్చిన ఒక లేడీ నీరు త్రాగడానికి అక్కడికి వచ్చింది. ఆ లేడీ నదిలో నీరు త్రాగుతూ ఉండగా ఒక సింహం అక్కడికి వచ్చి గట్టిగా గర్జించింది. ఆ సింహగర్జన విని భయపడిన లేడీ నదిలో ఈది దాటిపోవడానికైతే ప్రయత్నం చేసింది. ఆ భయం వల్ల లేడీ నదిలోనే ప్రసవించింది. లేడైతే మరణించింది. ఇదంతా భరతుడు నది ఒడ్డున ఉండి చూస్తున్నాడు. ఆ లేడి పిల్లను తీసుకుని ఆశ్రమానికి వచ్చాడు. ప్రతిరోజు ఆ లేడి పిల్లను పోషిస్తున్నాడు. ఆ లేడి పిల్ల పెరిగి పెద్దదయ్యి అరణ్యంలోనికి మేతకు వెళ్ళి తిరిగి ఆశ్రమానికి వస్తూ ఉండేది. ఈ విధంగా లేడి అరణ్యానికి వెళ్ళినప్పుడు పులి తినేసిందో సింహం తినేసిందో అని ఆందోళన చెందుతూ ఉండటం వల్ల భరతుని సమాధి స్థితికి భంగం కలుగుతూ ఉండేది. చివరికి భరతుడు మరణించే సమయానికి కూడా ఆ లేడిని చూస్తూనే ప్రాణాలు విడిచిపెట్టాడు. ఆ విధంగా భరతుడు లేడిని తలుచుకుంటూ మరణించడం వల్ల తిరిగి మరలా లేడిగానే పుట్టాడు. అయితే పూర్వజన్మ జ్ఞానం ఉండటం వల్ల తిరిగి సాలగ్రామం చేరాడు. అక్కడ ఆకులు అలములు తింటూ ప్రాణాలు నిలుపుకుంటున్నాడు. కొంతకాలానికి ప్రాణాలు విడిచిపెట్టి సదాచార సంపన్నుడైన బ్రాహ్మణుడిగా జన్మించాడు. పూర్వజన్మ సంస్కారం ఉండటం చేత సమస్త విజ్ఞానం తెలిసినవాడిగా ఉండేవాడు. తన ఆత్మను ప్రకృతి కంటే భిన్నంగా చూస్తూ ఉండేవాడు. సమస్త జీవులను అభేదంగా చూసేవాడు. ఉపనయనమైన గురువుల ద్వారా శాస్త్రాలను చదువుకోలేదు. ఒక జడునిలాగా మాట్లాడుతూ ఉండేవాడు. భాష కూడా గ్రామ్య భాష మాట్లాడేవాడు. శరీరం అంతా దుమ్ము కొట్టుకుపోయి మురికి బట్టలు ధరించి ముఖం కూడా తోముకోకుండా తిరుగుతూ ఉండేవాడు. తనను నాగరికులు గౌరవించినట్లయితే తన యోగ సిద్ధికి భంగం కలుగుతుందని భావించి భరతుడు ఆ విధంగా ప్రవర్తించేవాడు. భరతుడు ఎక్కడ ఏది దొరికితే అది తిని తిరుగుతూ, ఎవరు ఏది పెడితే అది తింటూ, వారు చెప్పిన పని చేస్తూ జీవితాన్ని గడిపేవాడు. ఒకనాడు భరతుడు సౌవీర మహారాజుకి పల్లకీ మోయటానికి నిర్ణయింపబడ్డాడు. ఒక రోజున సౌవీరుడు కపిల మహర్షి ఆశ్రమానికి బయలుదేరాడు. ఆ రాజు పల్లకీ మోసే బోయలలో భరతుడు కూడా ఉన్నాడు. అందరూ వేగంగా నడుస్తూ ఉండగా భరతుడు నెమ్మదిగా నడుస్తున్నాడు. దానివల్ల పల్లకికి మోయడం సరిగా లేదు. సమానంగా నడవండి అని రాజు ఆజ్ఞాపించాడు. అయినా బోయలు అలాగే నడుస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు అని రాజు కోపంగా అడిగాడు. రాజా, ఇతడు సరిగా మోయడం లేదని మిగిలిన బోయవాళ్ళు అతనికి భరతుణ్ణి చూపించారు. పుష్టిగానే ఉన్నావు కదా, అప్పుడే అలసిపోయావా? ఈ మాత్రం కష్టపడలేవా అన్నాడు రాజు కోపంగా. రాజా, నీ పల్లకీని నేను మోయటం లేదు, నేను అలసిపోనూ లేదు. నీ పల్లకీని మోసేది ఇతరులు అన్నాడు భరతుడు. ఏమిటిలా అంటున్నావు? పల్లకీ నీ భుజం మీదే కదా ఉంది, నువ్వు మోయటం లేదని ఎలా అంటున్నావు? పల్లకీ మోస్తుంటే శ్రమ కలగదా అన్నాడు రాజు ఆశ్చర్యంగాను.
ఓ రాజా, నీవు ప్రత్యక్షంగా దేనిని చూశావు? ఒక్కసారి ఆలోచించు. భూమిపై పాదాలున్నాయి, పాదాలపై పిక్కలున్నాయి, పిక్కలపై తొడలున్నాయి, తొడలపై నడుముంది, నడుంపై వక్షస్థలం ఉంది, వక్షస్థలంపై భుజాలున్నాయి, భుజాలపై పల్లకీ ఉంది. ఇందులో నాకు ఆధారం ఏది? ఏ అంశాల వల్ల ఆధారాన్ని నిరూపిస్తావు, నిర్ణయిస్తావు అన్నాడు. ఈ పల్లకీలో నీవు అనే శరీరం ఉంది, ఇక్కడ నేను అనే శరీరం మోస్తుంది. ఈ రెండు శరీరాలు మిథ్యే కదా అని భరతుడు రాజుకి వేదాంతాన్ని బోధించాడు. భరతుని మాటలు విని రాజు ఆశ్చర్యపోయి పల్లకీ దిగివచ్చి, బ్రాహ్మణోత్తమా, నీవు అసలు ఎవరు? ఈ వేషంలో ఉండటానికి గల కారణమేమిటి? ఎవరి కుమారుడువు? ఎందుకు ఇక్కడికి వచ్చావు అంటూ పాదాలకి నమస్కారం చేశాడు. రాజా, నేను ఎవరినో చెప్పను. సుఖదుఖాలను అనుభవించడానికే శరీరం ఉంది. మనం చేసుకున్న ధర్మాధర్మాల వలన వచ్చిన పాపపుణ్యాలు అనుభవించడానికే ప్రాణాలు శరీరాన్ని పొందుతాయి. అందువల్ల ప్రాణులు రావటానికి ధర్మాధర్మాలే కారణం. కనుక రాకకు కారణం ఎందుకు అడుగుతున్నారు అన్నాడు. మహానుభావ, మీరు చెప్పిన మాటలు వినగానే నా మానసిక భ్రాంతి తొలగిపోయింది. మీరు చూపించిన జ్ఞానం ప్రకృతికి అతీతమైనది. ఈ శరీరం నాకంటే భిన్నమైందని తెలిసింది. ఈ సంసారంలో హితాన్ని కలిగించేది ఏది అని తెలుసుకోవడానికి కపిల మహర్షి దగ్గరికి బయలుదేరాను. మధ్యలో మీరు కలిశారు. నాలోని సందేహాలన్నీ పోగొట్టవలసిందిగా నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని రాజు ప్రార్థించగానే భరతుడు సౌవీరునికి నిదాగుని యొక్క కథను చెప్పి, ఈ లోకములో ఉన్నదంతా ఒకే ఆత్మ. ఆత్మ భిన్న రూపాల్లో కనబడుతుంది. ఆత్మే అచ్యుతనామం, ఆ అచ్యుతుడే నేను, నీవు, ఈ సమస్త ప్రపంచము అని ఉపదేశించాడు. ఆ ఉపదేశాన్ని విని రాజు పరమార్థ దృష్టి కలవాడే భేద దృష్టిని విడిచిపెట్టాడు. ఆ బ్రాహ్మణుడు కూడా మోక్షాన్ని పొందాడు. విన్నారు కదండి. రేపటి భాగంలో హనుమంతుని యొక్క చరిత్రను విందాం. ఆనందవనంలో శ్రీరాముడు తన స్నేహితులతో రహస్యంగా హనుమంతుని యొక్క చరిత్రను ఏ విధంగా చెప్పాడో రేపటి భాగంలో విందాం. విన్నారు కదండి. నారద పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.